Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన పాటతో మీ ముందుకు వచ్చాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హిమాద్రి శిఖరాన కొలువై ఉన్నట్టి మా తల్లి పార్వతికి చరణాంజలి, భక్తితో చరణాంజలి. నటరాజ హృదయాన నటయించు మా తల్లి నీరజకు హృదయాంజలి, భక్తితో హృదయాంజలి. హిమాద్రి శిఖరాన కొలువై ఉన్నట్టి మా తల్లి పార్వతికి చరణాంజలి, భక్తితో చరణాంజలి. త్రిజగాల నేలేటి త్రిపుర సుందరికి హస్తాంజలి, భక్తితో హస్తాంజలి. ముక్తి ఫలప్రదాయని మా తల్లి గౌరమ్మకి పాదాంజలి, భక్తితో పాదాంజలి. కష్టాలను తొలగించు హృదయాలు వెలగించు మా తల్లి మణిద్వీపవాసినికి నయనాంజలి, భక్తితో నయనాంజలి. హిమాద్రి శిఖరాన కొలువై ఉన్నట్టి మా తల్లి పార్వతికి చరణాంజలి, భక్తితో చరణాంజలి. అన్ని వేళల నీవు ఆత్మబంధువుల కాపాడు మా తల్లి ఆది దేవతకు పుష్పాంజలి, భక్తితో పుష్పాంజలి. సకల లోకాలను చల్లగా కాపాడు మా తల్లి లలితకు పద్మాంజలి, భక్తితో పద్మాంజలి. హిమాద్రి శిఖరాన కొలువై ఉన్నట్టి మా తల్లి పార్వతికి చరణాంజలి, భక్తితో చరణాంజలి. నటరాజ హృదయాన నటయించు మా తల్లి నీరజకు హృదయాంజలి, భక్తితో హృదయాంజలి.